హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆల్మోస్ట్గా ఇంకా వర్షాలు అయితే తగ్గుముఖం పట్టాయని భావిస్తున్న తరుణంలో అయితే కనుక వాతావరణ శాఖ మరో పిడుగులాంటి వార్త చెప్పింది. బంగాళాఖాతంలో ఇప్పుడు మరో అల్పపీడనం ఏర్పడనున్నట్లయితే వెల్లడించింది. ఈ మధ్య కాలంలో గత 2-3 రోజుల క్రితమే ఒక వాయుగుండం అయితే కనుక ఏర్పడి అది ఒడిశా వైపు అయితే కనుక తీరం దాటడం జరిగింది. సో ఇప్పుడు మరో అల్పపీడనం అయితే ఏర్పడనుందని అయితే చెప్తున్నారు. అది అక్టోబర్ 2న వాయుగుండంగా బలపడనుందని అయితే పేర్కొంటున్నారు. 3న ఉత్తర కోస్తా దక్షిణ ఒడిశా మధ్య తీరం దాటే అవకాశం ఉందని అయితే పేర్కొంది. అంటే మరో వాయుగుండం కూడా ఇంచుమించు అదే ప్రాంతాల్లో అయితే కనుక తీరం దాటే అవకాశం ఉంటుందంటున్నారు. ఈ లోపు ఏదైనా మరి వేరేగా దిశ మార్చుకున్నట్లయితే వాతావరణ శాఖ నుంచి రిపోర్ట్ వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు ఈ యొక్క అల్పపీడనం, ఈ వాయుగుండం ప్రభావంతో ఏపీకి వారం రోజుల పాటు వర్ష సూచన అయితే చేసింది వాతావరణ శాఖ. అంతేకాకుండా 4 రోజుల పాటు మత్స్యకారులు ఎవరూ వేటకు వెళ్లొద్దని హెచ్చరించింది. ఈ క్రమంలో వాతావరణ శాఖ ఇవాల్టి వర్షాలపై మరో కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఏపీలోని పలు జిల్లాలకు భారీ వర్షాలతో పాటుగా పిడుగులు కూడా పడే అవకాశం ఉందని హెచ్చరికలు జారీ చేసింది. ఇక రానున్న కొద్ది గంటల్లో అల్లూరి సీతారామరాజు జిల్లా, అలాగే అనకాపల్లి, కాకినాడ జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడినటువంటి భారీ వర్షాలు కురుస్తాయని, అలాగే ఏలూరు, ఎన్టీఆర్ జిల్లా, కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లాలో పలు చోట్ల పిడుగులతో కూడినటువంటి మోస్తరు, అలాగే కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే చెప్తున్నారు. ఇప్పటికే ఈ జిల్లాల్లో అయితే ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. ఇక అలాగే బాపట్ల, ప్రకాశం జిల్లాల్లో కూడా పిడుగులతో కూడినటువంటి మోస్తరు వర్షాలు కురుస్తాయని అక్కడ ఎల్లో అలర్ట్ అయితే జారీ చేయడం జరిగింది. ఇక ఇదే సమయంలో వర్షాలు తెలంగాణ, హైదరాబాద్లో నగరంలోని పలు ప్రాంతాల్లో కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే కనుక హెచ్చరిక జారీ చేసింది. సో ఇది ఫ్రెండ్స్ వెదర్ రిపోర్టు. ఫ్రెండ్స్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.